హాయ్ అండి, మన మధ్యలో 2CC complete చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుందాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి మన ముందు ఇప్పుడు హాయ్ సార్.
హలో అండి, నా పేరు హితేష్. I'm an IT employee, 10 years experience ఉందండి. Recently complete my 2CC, looking forward for my career in Forever. So looking to expand my potential and realize my full potential the maximum. Thank you అండి.
Thank you sir. Sir, మాతో కలిసి పనిచేయడం ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి. I mean, నాకున్న టాలెంట్ని నేను ఫుల్ ఫ్లెజ్గా నేను యూటిలైజ్ చేయొచ్చు. అండ్ మనం జాయిన్ అయింది బేసిక్ ఇన్కమ్ గురించి. సో మన ఇన్కమ్ కూడా మన టాలెంట్ బట్టి, మన ఎఫర్ట్ బట్టి we can exponentially earn and even do justice. So నాకు ఒక వర్క్ సాటిస్ఫాక్షన్ అనేది దీనిలో ఉంటుందని. సో I'm looking forward అండి ఇంకా. So
Thank you sir, thank you so much. Okay అండి, అలానే మేడం ఉన్నారు. మేడం, మీ పేరు?
సార్, నా పేరు దీపిక సార్. I'm from Hyderabad. నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను సార్. జాబ్ చేస్తూ మన ఫర్ ఎవర్లో జాయిన్ అయినాను. 2 months back 2CC కూడా కంప్లీట్ చేసుకున్నాను.
Very good.
Thank you sir.
Okay అమ్మా.
చాలా హ్యాపీగా ఉంది సార్ ఇక్కడ వర్క్ చేయడం.
Thank you అమ్మా, thank you so much అమ్మా. నెక్స్ట్ మనకు సార్ ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు సురేష్ అండి. నేను దగ్గర దగ్గర 43 ఇయర్స్ పనిచేసి రిటైర్ అయ్యి, ఖాళీ కూర్చోకుండా ఏదో ఒకటి చేయాలని వెతుక్కున్నాను. వెతుక్కుంటే నాకు ఈ కంపెనీ దొరికింది. సో దీంట్లో 2CC నాకు ఆఫర్ ప్యాక్ వచ్చింది. So I was very happy. నేను ఇమీడియట్గా వెనక ముందు ఆలోచించకుండా నేను జాయిన్ అయిపోయాను. దీంట్లో ఫర్ ఎవర్ అంటే అలోవెరా అనేది నాకు చాలా, I like it. So దాని గురించి నేను జాయిన్ అయ్యాను. అట్ the same time మనం హెల్త్ 10 మందికి ఇస్తూ you can earn also, and limitless earning అనేది ఉంది దీంట్లో. So that I like. నేను దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే, beautiful trainings are given, nice trainings, and ఒక సిస్టమేటిక్గా, ఒక మిగతా టీమ్స్ కన్నా ఈ టీం అనేది, రాజేష్ గారి టీం అనేది సిస్టమేటిక్గా జరుగుతుంది. That is very what I like it. Thank you.
Thank you, sir. Thank you so much.
Motivation from our senior manager Fakruddin గారు.
Thank you, thank you sir, thank you so much. Hi sir. Sir, మీరు ఎక్కడి నుంచి?
సార్, నా పేరు వెంకటేష్. నేను మదనపల్లి నుంచి. నాకు ఈ ఆపర్చునిటీ వచ్చి 3 మంత్స్ అయింది సార్. నేను 2CC complete చేసుకొని 3 మంత్స్ అయింది. నాకు ఈ కంపెనీలో పనిచేయడం చాలా ఆనందంగా ఉంది సార్.
Very good. మీ గోల్ ఏంటి సార్? అసలు మీరు ఫర్ ఎవర్లో దేనికోసం మీరు స్టార్ట్ చేశారు?
నేను ఫర్ ఎవర్లో మేనేజర్ కావడం నా గోల్ సార్.
వెరీ గుడ్ అండి.
మేనేజర్ చేసి ఒక 10 మెంబర్స్ పీపుల్స్కి హెల్ప్ కావడం అని చెప్పేసి ఈ ఆపర్చునిటీ నేను చూస్ చేసుకోవడం.
వెరీ గుడ్ అండి. Thank you అండి, thank you so much.
Thank you sir.
Hi sir.
Okay.
మీరు ఎక్కడి నుంచి?
నా పేరు శ్రీకాంత్ సార్. నేను తిరుపతి నుండి మాట్లాడుతున్నాను సార్. నేను ఈ ఫర్ ఎవర్లో 2CC చేశాను సార్.
ఓకే, మీరు అంటే 2CC complete చేశారు కదా, దేనికోసం కంప్లీట్ చేశారు? అంటే మీ గోల్ ఏంటి?
నేను ఒక స్టూడెంట్ని సార్.
ఓకే.
అంటే నాకు ఉండే ఖర్చులు ఇవన్నీ పాకెట్ మనీ కోసం నేను జాయిన్ అయ్యాను. కాకపోతే 2CC చేసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది సార్.
ఓకే, లైఫ్లో మీరు ఏదైనా సాధిస్తారని చెప్పి గట్టి నమ్మకం వచ్చిందా మీకు?
గట్టి నమ్మకం ఉంది సార్, ఖచ్చితంగా ఇందులో సక్సెస్ సాధిస్తాను సార్.
వెరీ గుడ్ అండి, గ్రేట్ అండి, thank you అండి, thank you so much. అలానే మేడం కూడా ఉన్నారు మన మధ్యలో. హాయ్ అమ్మా, మీరు ఎక్కడి నుంచి?
ఖమ్మం నుంచి సార్. నా పేరు మహాలక్ష్మి సార్.
ఓకే
నేను 2CC complete చేశాను సార్. చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే అమ్మా, వెరీ గుడ్ అమ్మా, ఆల్ the best అమ్మా. మీరు 2CC complete చేశారు కదా, అంటే దేనికోసం కంప్లీట్ చేశారు, అసలు మీ వై ఏంటి?
మా పిల్లల భవిష్యత్తు కోసం, మంచి పొజిషన్లో ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలి.
ఓకే, మీ పిల్లల భవిష్యత్తు కోసం. గ్రేట్ అమ్మా, గ్రేట్, thank you అమ్మా, thank you so much. అలానే మేడం గారు ఉన్నారు. హాయ్ అమ్మా.
వద్దు సార్, వద్దు సార్.
ఓకే ఓకే, హాయ్ అమ్మా, మీరు ఫర్ ఎవర్లో 2CC complete చేశారు కదా, ఓకే, అంటే దేనికోసం కంప్లీట్ చేశారు మీరు, మీ వై ఏంటి?
అవును సార్. నా గోల్స్, డ్రీమ్స్ అచీవ్ కావాలని ఫుల్ఫిల్ చేశాను.
ఓకే, మీ గోల్స్ డ్రీమ్స్ అచీవ్ అవ్వాలనే ఉద్దేశంతో మీరు 2CC complete చేశారు. వెరీ గుడ్ అమ్మా, గ్రేట్, thank you అమ్మా. నెక్స్ట్ అమ్మా మీరు?
Thank you. నా పేరు కళావతి అండి. నేను ఫరెవర్ కంపెనీలోకి రావడానికి కారణం ఏంటంటే, ముందుగా నా హెల్త్ కోసం వచ్చాను. ఇందులో ఉన్న ప్రోడక్ట్స్ అయితే నాకు చాలా ఎక్సలెంట్‌గా నచ్చాయి.
Very good,
నా హెల్త్ కూడా చాలా క్యూర్ అయిందనమాట. కానీ దాంతో పాటుగా ఇందులో బిజినెస్ చేస్తూ మనం ఇంకా నలుగురికి ఒక అవకాశాన్ని ఇవ్వచ్చనమాట. ఇప్పుడు బయట వెళ్ళి జాబ్స్ చేసే వాళ్ళకైతే ఎటువంటి అంటే ఆదాయం కానీ వాళ్ళు చేసే వర్క్‌కి సంబంధించి ఎటువంటి ఇన్‌కమ్ లేవు.
ఎస్,
కానీ ఇందులో మనం చేసే వర్క్‌ని బట్టి మన ఇన్‌కమ్స్ కూడా బేస్ అయి ఉంటాయి. దానికి నేను అంటే ఇప్పుడు నలుగురికి అవకాశం ఇవ్వాలి అన్న దాంతో నేను అవకాశం నచ్చి నేను వచ్చాను సార్ ఇక్కడ.
okay, great అమ్మా, thank you అమ్మా, thank you so much.
Thank you sir.
అమ్మా మీరు 2CC చేశారు కదా, ఎలా చేశారు, అసలు ఏం చేస్తుంటారు మీరు, ఎక్కడి నుంచి?
Yes sir. సార్ యాక్చువల్‌గా ఇంతకుముందు హెచ్ఆర్‌గా వర్క్ చేశాను సార్.
ఓకే అమ్మా,
కిడ్స్ వల్ల నేను మానేయాల్సొచ్చింది. Work from home కోసం సెర్చ్ చేస్తున్న టైంలో నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది సార్. ఈ ఆపర్చునిటీ ద్వారా నాకేంటి అంటే నేను ఇంతకుముందు హెచ్ఆర్‌గా వర్క్ చేసినా కూడా అక్కడ వర్క్ సాటిస్ఫాక్షన్ లేదు. ఇక్కడ వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంది. అండ్ వన్ మోర్ థింగ్ ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే అమౌంట్ ఎక్కువగా గెయిన్ చేయొచ్చు. అండ్ హెల్త్ అండ్ వెల్త్ ఉండడం వల్ల నేను ఇది చూస్ చేసుకోవాల్సొచ్చింది సార్. మెయిన్‌గా వచ్చేసి గోల్స్ అండ్ డ్రీమ్స్ ఎక్కడ ఏ కంపెనీలో కూడా అడగరు. ఇక్కడ ఇవి అడగడం వల్ల ఏంటి అంటే సాటిస్ఫాక్షన్‌గా ఉంది. రీచ్ అవుతాను అనే కాన్ఫిడెన్స్ వచ్చింది సార్.
Thank you అమ్మా, thank you so much అమ్మా. అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీరు ఏం చేస్తుంటారు మన బిజినెస్కి రాకముందు?
నేను యాక్చువల్‌గా ముందైతే నేను సర్వేయింగ్ చేశాను సార్. I am civil engineering.
Okay అమ్మా,
బేసికల్‌గా అయితే ఆఫ్టర్ మ్యారేజ్ నేను వర్క్ అనేది స్టాప్ చేశాను సార్. ఫర్దర్‌గా జాబ్ చేసే క్రమంలో ఎంత నేను బయటకు వెళ్ళి సెర్చ్ చేసినా నాకు 10,000 to 12,000 వరకే వస్తుంది సార్ నా డిగ్రీకి. ఫస్ట్ సివిల్ ఇంజనీర్ అయినా. సో సర్చ్ లోకల్ యాప్లో నాకు ఉమర్ సార్ తగిలారు. I mean contact అయ్యారు సార్. దానివల్ల నేను 2CC అనేది ఫినిష్ చేశాను సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఇన్కమ్ అనేది పొటెన్షియల్ సార్ ఇక్కడ. సో నా I mean నా బాబుని బాగా చూసి ఇండిపెండెంట్గా ఉండాలి ఫస్ట్ ఏంటంటే నేను ఫర్ ఎవర్లోకి వచ్చాను సార్.
ఓకే అమ్మా, వెరీ గుడ్ అమ్మా. అమ్మా మీరమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు నాగలక్ష్మి సార్. ఖమ్మం నుంచి వచ్చాను. ఈ ఆపర్చునిటీ ఇన్‌స్టాగ్రామ్ ద్వారా నాకు పరిచయం అయింది సార్. ఇది నా డ్రీమ్స్ బాబున్నారు, ఆ ఫ్యూచర్ కోసము హౌస్ బై చేసుకోవడం కోసం నేను ఈ ఆపర్చునిటీని ఎంచుకొని చేస్తున్నాను సార్.
వెరీ గుడ్ అమ్మా, Thank you అమ్మా, thank you so much.
Thank you.
ఆన్ చేస్తున్నా సార్.
చూశారు కదా, చూశారు కదా ఫ్రెండ్స్, అంటే ఇక్కడ చాలామంది మన మధ్యలో 2CC complete చేసుకొని వాళ్ళ డ్రీమ్స్ గోల్స్ అచీవ్ చేయడం కోసము వాళ్ళందరూ కూడా ముందుకెళ్తున్నారు. మీరు కూడా మీ డ్రీమ్స్ గోల్స్ అచీవ్ చేయాలనుకుంటే మాత్రం మీరు ఇక్కడ ఏదైతే స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందో దీనికి హాయ్ అని వాట్సాప్ చేయండి. మేము మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం, మీకు మేము సపోర్ట్ చేస్తాం, ట్రైన్ చేస్తాం. ఆల్ the best అండి. God bless you. Thank you అండి.